అమ్మలుగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ మన దుర్గమ్మ. దుర్గమ్మ కొలువుదీరిన కొండకి ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చింది, అలాగే గిరి ప్రదక్షిణ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, అమ్మవారి ఆలయ చరిత్ర ఈరోజు మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పూర్వం కీలుడు అనే యక్షుడు ఉండేవాడు. అమ్మపై ఘోర తపస్సు చేయగా తన భక్తిని చూసి అమ్మ ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమన్నదట. అప్పుడు కీలుడు, అమ్మా నువ్వు ఎప్పుడు నా హృదయస్థానంలో ఉండేలా దీవించాలని కోరాడట. దానికి అమ్మవారు, రానున్న కాలంలో రాక్షస సంహారం చేసి నీ వద్దకు నేను సేద తీరడానికి వస్తాను. అప్పటిదాకా నువ్వు కృష్ణానది తీరాన పర్వత రూపంలో కొలువయ్యుండు అని అమ్మవారు కీలుడితో చెబుతుంది. త్రేతాయుగంలో అమ్మ మహిషాసుర మర్దినిగా మహిషాసురుని వధించి కీలాద్రి పర్వతం మీదకొచ్చి స్వయంభుగా నిలుస్తుంది. అప్పుడు ఇంద్రాది దేవతలు కూడా అమ్మను వచ్చి కొలవడంతో ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చింది. అప్పట్లో అమ్మవారు చాలా ఉగ్ర స్వరూపిణిగా ఉండేవారట. అమ్మవారి శక్తి కూడా చాలా విపరీతంగా ఉండేదట. అమ్మవారి దర్శనం కేవలం మునులు, ఋషులు మాత్రమే చేసుకునేవారు. సామాన్య ప్రజలు అమ్మవారి దర్శనం చేసుకోవడానికి తమ శక్తి సరిపోయేదే కాదట. దీంతో శంకరాచార్యుల వారు వచ్చి అమ్మవారి గర్భాలయంలో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించడంతో అమ్మవారు శాంతి స్వరూపిగా నిలిచారు. ఆ పరమశివుడు కొలువైయున్న అరుణాచల క్షేత్రంలో ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ ఎలా అయితే కొనసాగుతుందో, మన విజయవాడలో కూడా ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ అలాగే జరుగుతుంది. ఎక్కడ చూడని విధంగా మేళతాళాలతో, కోలాటాలతో, అమ్మవారి ఊరేగింపుతో ఇక్కడ గిరి ప్రదక్షిణ జరగడం చాలా విశేషం. ప్రతి నెల పౌర్ణమి తిథిన అమ్మవారి కొండ కిందున్న ముఖద్వారం వద్ద గిరి ప్రదక్షిణ మొదలై అమ్మవారి కొండపైన ముగుస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ దాదాపు 8 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేవారికి వాటర్ బాటిల్స్, ప్రసాదం ప్యాకెట్స్, అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ మధ్య మధ్యలో పంచుతూ ఉంటారు. మీరు వీడియోలో చూసే ఉంటారు, కొంతమంది అయితే లలితా సహస్రనామం, దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేశారు.
మీరందరూ చూస్తున్నారు కదా అమ్మవారి రథాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో. ఇలా మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే అక్కడ ఉన్న వారిని ఒక చిన్న రిక్వెస్ట్ అడగొచ్చు. వారు తప్పకుండా యాక్సెప్ట్ చేసి మీకు కూడా ఛాన్స్ ఇస్తారు. నేనైతే ఇలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు బయట ఫుడ్ కన్నా అన్నదానంకే ప్రిఫర్ చేస్తాను. సో నాలాగా మీరు కూడా అన్నదానం ప్రిఫర్ చేసేవారైతే కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో థర్డ్ ఫ్లోర్లో అన్నదానం 10:30కి స్టార్ట్ అవుతుందండి. అలాగే 3 o'clock వరకు జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా మీరు వెళ్ళవచ్చు అన్నదానంకి. శ్రీమాత్రే నమః.